Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ మదనపల్లి మార్కెట్లో టమాటా ధరలు అనేది చాలా అంటే చాలా వరకు డౌన్ అయిపోయినాయి. ఓన్లీ మదనపల్లి మార్కెట్ అనే కాదు, అన్ని మార్కెట్లోనూ ఈరోజు టమాటా ధర అనేది పడిపోయినాయి అన్నమాట. ఎలా ఉన్నాయనేది మదనపల్లి మార్కెట్లో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇస్తే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మదనపల్లి మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ మదనపల్లి మార్కెట్లో 11 గ్రేడ్ బాక్సులు అలాగే ఈరోజు వచ్చిందను బేస్తవారము మే నెల 1వ తారీఖున 2025 సంవత్సరం. 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు చూసుకుంటే కనుక 10 రూపాయల నుంచి 30 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. 3 గ్రేడ్ కాయలు సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 30 రూపాయల నుంచి 80 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 80 రూపాయల నుంచి 100, 130 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది మదనపల్లి మార్కెట్. ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లో 130. ఇంకా మార్కెట్.